BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ప్రజలను మభ్యపెట్టడానికి నాపై కథనాలు రాశారు భట్టి. తెలంగాణ కోల్ మైన్ వివాదంపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పందించారు. రాష్ట్ర ఆస్తులను, ఆత్మను కాపాడి భవిష్యత్ తరాలకు అందించడమే తన లక్ష్యమన్నారు. టెండర్లు పిలిచింది సింగరేణి సంస్థ. ఆ టెండర్లో ఎలాంటి నియమాలు ఉండారో బోర్డు నిర్ణయిస్తుందని, మంత్రి కాదు, ఈ మాత్రం కూడా జ్ఞానం లేకుండా కట్టుకథలు అల్లి తెలంగాణ ప్రజలను మభ్యపెట్టారని, నాపై కథనాలు రాశారని, ఎవరిని సంతోష పెట్టడానికి రాశారో తెలియదని అన్నారు.
సేమ్ ఇంతవరకు అంటే వాళ్ళు చెప్పింది, సార్ టెండర్ ఇప్పుడే పిలిచాము, ఇంకా అసలు ఎవడు పార్టిసిపేటే చేయలేదు, అప్పుడే ఎవరికో ఇచ్చినట్టు ఎవరికో ఇవ్వటం కోసం దీంట్లో చేస్తున్నారని రాసిన దానికి మేమెట్లా బాధ్యులం అంటే నేను చెప్పాను, that is a different part, leave it. ఆ రాసిన ఆయనకి ఎవరి మీదో ఏదో ప్రేమ ఉండొచ్చు, లేకపోతే నేను మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉండటం వల్ల రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నట్టు కోపంతో నా మీద కూడా కోపం చూపించడానికి రాసి ఉండొచ్చు. కానీ ఇవన్నీ రాష్ట్ర రాజకీయాలకి సింగరేణికి సంబంధించినవి కాదు, పాలనకు సంబంధించినవి కాదు. ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ వచ్చింది కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేయండి. మిగతా విషయాలన్నీ కూడా నేను రాధాకృష్ణ తేల్చుకుంటాము. ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి ఇమ్మీడియట్గా you cancel it అని చెప్పండి.